Good morning. నిన్నటి హిందూ పేపర్ల వార్తలు తెలుగులో. స్టెర్లైట్ కాపర్ స్మెల్టింగ్ కంపెనీ పూర్తిగా మూసివేస్తామని చెప్పి తమిళనాడు చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. దానికి విద్యుత్ సరఫరా కూడా ఆపేశారు. ఈ తూత్తుకుడిలో ఉన్న స్టెర్లైట్ కాపర్ స్మెల్టింగ్ కంపెనీ వల్ల పర్యావరణం కాలుష్యం జరుగుతుందని అక్కడ ప్రజలు వ్యతిరేకతతో నిరసన చేశారు. దాదాపు 12 మంది పైగా అక్కడ చనిపోవడం జరిగిందని మనందరికీ తెలుసు. ఎప్పటి నుంచో ఆ కంపెనీ అక్కడ ఉంది. ఇప్పుడు దాన్ని విస్తరించే ప్రయత్నంలో ఉండగా ప్రజలు దాని వ్యతిరేకంగా పోరాడారు. నిన్న నెదర్లాండ్స్ ప్రధానమంత్రి భారతదేశానికి మొన్న విచ్చేసి కొన్ని ఒప్పందాలు సంతకం చేశారు. మార్క్ రట్ నెదర్లాండ్స్ ప్రధాని. క్లీన్ ఎయిర్ ఇండియా ఇనిషియేటివ్, భారతదేశంలో వాయు కాలుష్యం ఎక్కువ ఉండటం వల్ల వాయు కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నంలో క్లీన్ ఎయిర్ ఇండియా ఇనిషియేటివ్ని నెదర్లాండ్స్ భారత్కు సపోర్ట్ చేస్తుంది. నెదర్లాండ్స్ అన్నా ఆమ్స్టర్డామ్ అన్నా డచ్ అన్నా ఒకటే. ఇది క్లీన్ ఎయిర్ ఇండియా ఇనిషియేటివ్ ఏ దేశంతో మనం చేసుకున్నామంటే నెదర్లాండ్స్తో. తర్వాత భారత్ రష్యా సంబంధాలు చాలా వార్తల్లో ఉన్నాయి. నిన్న హిందూ పేపర్లో ఎడిటోరియల్ కూడా భారత్ రష్యా సంబంధాల గురించే. రష్యా భారత్ చిరకాల మిత్రులు. మొన్న మోడీ గారు రష్యా సోచీలో రష్యన్ ప్రెసిడెంట్, రష్యా రాష్ట్రపతి వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అవటం జరిగింది. ఇవన్నీ అఫీషియల్గా కాకుండా ఇన్ఫార్మల్గా భేటీ అయ్యారు. 15 రోజుల క్రితం వుహాన్లో చైనా ప్రీమియర్ జీ జిన్పింగ్తో కూడా మోడీ ఇదే విధంగా వ్యవహరించారు. ఇన్ఫార్మల్ సమ్మిట్లో ఇద్దరు ప్రధానులు, ఇక్కడ ప్రధాని అక్కడ రాష్ట్రపతి బోటు ప్రయాణం చేయటం, ఒకళ్ళొకళ్ళు ఆలింగనాలు చేసుకోవడం, ఇవన్నీ చూస్తే మంచి స్ఫూర్తి ప్రపంచానికి అందుతుంది. అయితే భారత్ రష్యా స్నేహం ఈరోజుది కాదు. స్టాలిన్ చనిపోయిన తర్వాత, క్రుశ్చేవ్ వచ్చిన తర్వాత భారత్ రష్యా సంబంధాలు కొత్త పుంతలు తొక్కాయి. ముఖ్యంగా ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో, కోల్డ్ వార్ కాలంలో ఎక్కువ భారత్ రష్యా సంబంధాలు పెరగడం జరిగింది. 1971లో భారత్ రష్యా శాంతి సౌభ్రాతృత్వ పరస్పర సహకార ఒప్పందం కుదిరింది. అదే 1971 డిసెంబర్లో బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాటంలో భారత్ కొంత సహకరించినప్పుడు అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్గా వచ్చింది, పాకిస్తాన్కి సహకరించింది. సహకరిస్తూ ఒక అణు నౌకను కూడా బంగాళాఖాతంలోకి భారత్కు వ్యతిరేకంగా పంపించింది. ఈ సందర్భంగా రష్యా భారత్కి సహాయం అందేలోపే యుద్ధం ముగిసి భారత్ గెలిచింది. ఆ తర్వాత 1974లో ఇందిరాగాంధీ గారు న్యూక్లియర్ అణుబాంబును ప్రయోగించినప్పుడు, ఫుల్లీ అంటే అణుబాంబు పరీక్ష చేసినప్పుడు పోఖ్రాన్లో, అది అండర్ గ్రౌండ్ కంట్రోల్ టెస్ట్ అనమాట. అది ఎవరిపైన వేసిన కాదు, మన అణుబాంబు పరీక్షించుకున్నాం విజయవంతం అవుతుందో కాదో అని చెప్పి పోఖ్రాన్ 1 స్మైలింగ్ బుద్ధ అంటాం. దానిలో భారత్ ఆ తర్వాత అమెరికా భారత్ పైన శాంక్షన్ విధించింది 1974 తర్వాత. ఆ శాంక్షన్లో భాగంగా, ఆంక్షన్లో భాగంగా తారాపూర్ అటామిక్ పవర్ స్టేషన్కు ఈ అణువు సప్లై నిలిపివేసిందనమాట. దాంతో రష్యా భారత్కు సపోర్ట్ చేసింది. అదేవిధంగా చివర్లో రూపీ రూబుల్, ప్రపంచ వాణిజ్యం అనేది ఎక్కువగా డాలర్ రూపంలో ఉన్నప్పుడు భారత్తో రూపాయితో రూబుల్కి ఎక్స్చేంజ్ పెట్టుకుని వ్యాపారం చేసింది రష్యా. 1991లో రష్యా విచ్ఛిన్నమైన తర్వాత భారత్ రష్యా సంబంధాలు వ్యూహాత్మకంగా మారిపోయాయి కూడా. ముఖ్యంగా రక్షణ రంగంలో సంబంధాలు చక్కగా పెరిగాయి. ఉదాహరణకి ఇప్పుడు BrahMos, Brahmaputra Moskva super sonic cruise missile, ఖండాంతర క్షిపణి అనమాట, సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్, ఇవన్నీ కూడా మనం బ్రహ్మోస్ అంటే బ్రహ్మపుత్ర, మాస్కోవా అంటే రష్యన్ రివర్. తర్వాత మనం ట్యాంక్ టెక్నాలజీ, యుద్ధ ట్యాంకులు, Ajay tank, Arjun tank, Bhishma tank, ఈ టెక్నాలజీ కూడా దేశీయంగా ఇప్పుడు ట్యాంకులు తయారు చేసుకోవడానికి కారణం రష్యా మనకు టెక్నాలజీ అందించింది. తర్వాత అడ్మిరల్ గోర్ష్కో చాలా యుద్ధ నౌకలను కూడా రష్యా నుంచి మనం లీజుకు తీసుకోవడం కానీ కొనుక్కోవడం కానీ చేస్తున్నాం. కాకపోతే ఈ మధ్య కాలంలో భారత్ రష్యా సంబంధాల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. రష్యా చైనాకి మరియు పాకిస్తాన్కి దగ్గరగా అవుతుంది, ఈ సంబంధాలు పెంపొందించుకుంటుంది కూడా. 2016లో డ్రోజ్బా 2016 నావికా మిలిటరీ ఎక్సర్సైజెస్ అనేవి రష్యా పాకిస్తాన్తో చేసింది. అదేవిధంగా మిలిటరీ హార్డ్వేర్ని కూడా రష్యా పాకిస్తాన్కి అమ్ముతుంది. దీంతో భారత్ రష్యా సంబంధాలు దెబ్బతిన్నాయా అని ఒక ఆలోచన వస్తుంది అందరిలో. దానిలో భాగంగా ఇంకా ఈ విషయంలో ఇంకొకటి చెప్పుకోవాలంటే భారత్ అమెరికాకు దగ్గరగా వెళ్తుంది. ఇవన్నీ చూస్తే భారత్ రష్యా సంబంధాలు చక్కగా అవసరం, భవిష్యత్తు ఇంకా ఉంది అని మళ్ళా అందరూ కలిసి పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో భారత్ రష్యా కూడా భాగస్వాములుగా ఉన్నారు. అదేవిధంగా బ్రిక్స్ దేశాల్లో భారత్ రష్యా భాగస్వాములుగా ఉన్నారు. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం భారత్ రష్యా రకరకాల ఒప్పందాలు చేసుకున్నారు మిలిటరీకి సంబంధించి. హెలికాప్టర్లు, లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్లు S-400 కొనుక్కోవడం, తర్వాత Triumph air defence missile system Russia నుంచి భారత్ కొనుక్కోవడం, దాదాపు $12 బిలియన్ మేర ఒప్పందాలు కూడా ఈ మధ్యకాలంలో జరిగాయి. ఇవన్నీ భారత్ రష్యా సంబంధాలు. తర్వాత నిన్న lead article Facebook, Cambridge Analytica, దీనికి సంబంధంగా నిన్న చాలా అద్భుతమైన అంశం ఒకటి జరిగింది. యూరోప్లో GDPR, general data protection regulations అనేవి మే 25, 2018 నుంచి అమల్లోకి వచ్చాయి. నిన్నటి నుంచి యూరోప్లో జనరల్ డేటా ప్రొటెక్షన్ రెగ్యులేషన్స్, ఇది మనం అర్థం చేసుకుంటే ఏంటివి? మనం ఆధార్ కార్డులో చాలా డేటా ఇస్తాం, మనకు సంబంధించిన చాలా అంశాలని అందజేస్తాం. అదేవిధంగా మన ఫేస్బుక్లో, మన ఇన్స్టాగ్రామ్లో, మన వాట్సాప్లో మనకు సంబంధించిన రకరకాల డేటా ఉంటుంది. ఇవన్నీ కూడా చోరీ కాకుండా, చోరీ అయ్యి చాలా సందర్భాల్లో థర్డ్ పార్టీస్ దీన్ని విస్తృతంగా మనకు వ్యతిరేకంగా వాడుకోవడం జరుగుతుంటుంది, లేదా మనకు సంబంధించిన అంశాలకు సంబంధించి వాడుకోవడం జరుగుతుంటుంది. ఈ మధ్యకాలంలో చూస్తే మనకి Puttaswamy versus Union of India జడ్జిమెంట్లో 9 జడ్జీలు కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఆంతరంగిక స్వేచ్ఛ అనేది ప్రాథమిక హక్కుల్లో 21లో జీవించే హక్కులో భాగం అని చెప్పింది. Right to privacy is a fundamental right, అది ఒక ప్రాథమిక హక్కు అని కూడా చెప్పింది అనమాట. ఈ మధ్యకాలంలో ఇంకొక అంశం చూస్తే కేంబ్రిడ్జ్ అనలిటికా అనే ఒక కంపెనీ అమెరికన్ ఎలక్షన్స్ని పూర్తిగా మాయ చేసినట్లు కూడా చెప్తున్నారు. ఫేస్బుక్ సంబంధించిన డేటా మొత్తం స్వీకరించి వ్యక్తుల యొక్క ఆచారాలను, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్లను, వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ను తెలుసుకుని వాళ్ళకి సంబంధించి ఏ విధంగా వాళ్ళని మ్యానిపులేట్ చేయాలో, వాళ్ళ ఆలోచనలను రూపుదిద్దాలో అని చెప్పి దానికి సంబంధించి కూడా టార్గెట్ చేసి మరీ ఎన్నికలను మ్యానిపులేట్ చేశారని చెప్పి అభియోగాలతో ఉందన్నమాట. ఈ సందర్భంలో యూరోప్లో వచ్చిన GDPR, general data protection regulations, అంటే మనకున్న వ్యక్తిగత డేటాను ఫేస్బుక్లో కానీ లేదా రకరకాల వెబ్సైట్స్లో కానీ పెట్టినప్పుడు ఎవరైనా దాన్ని ఉల్లంఘిస్తే చాలా భారీగా వాళ్ళు నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది. ఇదే విధమైన రెగ్యులేషన్స్ అనేవి 2016 ఏప్రిల్లోనే బ్రజల్స్లో ఉన్నాయి. సో దాన్ని ఇప్పుడు యూరోప్ కట్టుదిట్టం చేసింది. దీని గురించి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. దాని తర్వాత బ్యాంక్రప్సీ ఇన్సాల్వెన్సీ కోడ్, దివాలా చట్టంలో ఇళ్ళు అమ్మేవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఇల్లు అమ్మేవాళ్ళు, వీళ్ళు కూడా దివాలా చట్టం కిందకి వస్తారు. కొత్తగా ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయబోతుంది అనమాట. దాంతో ఎవరైతే ఇల్లు అమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్లో పెద్ద పెద్ద వ్యాపారాలతో వాళ్ళు ఏ విధంగా జాప్యం చేసినా, లేకపోతే సరిగ్గా వాళ్ళ పని చేయకపోయినా, లేకపోతే ప్రజలు డబ్బులు తీసుకుని మోసం చేసినా వాళ్ళందరూ కూడా దివాలా చట్టం కిందకి వచ్చేసి ఇబ్బంది పడాల్సిన అవసరం వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళందరూ జాగరూకతతో ఉండాలని కూడా ఆర్టికల్ చెప్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఆర్టికల్ బ్రెగ్జిట్. 2019లో యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ ఎగ్జిట్ అవబోతుంది. మనందరికి తెలుసు. ఆర్టికల్ 50 లిస్బన్ ట్రీటీలో ఆర్టికల్ 50కి సంబంధించి కూడా మనకు తెలుసు. 50 అంటే లిస్బన్ ట్రీటీ ఆర్టికల్ 50 అంటే యూరోపియన్ యూనియన్ నుంచి ఏ దేశమైనా బయటికి వచ్చేయాలి అంటే 2 సంవత్సరాలు నోటీస్ ఇవ్వాలి. అది లిస్బన్ ట్రీటీలో ఆర్టికల్ 50లో ఉంది. బ్రిటన్లో 2 ముఖ్యమైన పార్టీలు ఉన్నాయి, లేబర్ పార్టీ, కన్జర్వేటివ్ పార్టీ. ఈ పార్టీకి సంబంధించి వీళ్ళు చాలామంది బ్రిటన్ వెళ్ళిపోవాలా ఉండాలా, వెళ్ళిపోతే ప్రణాళిక ఏంటి అంటే యూరోపియన్ యూనియన్ కస్టమ్స్ యూనియన్లో భాగంగా ఉండాలా లేదా, సింగిల్ మార్కెట్లో భాగంగా ఉండాలా లేదా, యూరోపియన్ యూనియన్తో విడిపోయిన తర్వాత బ్రిటన్ ఎలాంటి కార్యాచరణను పాటించాలి, దీని మీద తీవ్రమైన చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. అదేవిధంగా నిన్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గురించి చాలా అద్భుతమైన ఆర్టికల్ హిందూ పేపర్లో ప్రచురించడం జరిగింది. ఆయన మన మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, విద్యాశాఖ మంత్రి భారతదేశానికి. ఆయన అతి చిన్న వయసు అతి ఎక్కువ కాలం ఉన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఫ్రీడమ్ స్ట్రగుల్లో అంటే మన స్వతంత్ర సమరయోధం టైంలో ఆయన ఐఎన్సీ ప్రెసిడెంట్గా అతి చిన్న వయస్కుడిగా అతి ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తిగా పేరు పొందారు. ఆయన ఆల్ హిలాల్ ఆల్ బలగ్ అనే పత్రికల్లో చక్కటి ప్రచురణలు కూడా చేసేవాళ్ళు. ఆయన పత్రికల్లో 1912 నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో 1920లో ఆయన చేరారు. ఖిలాఫత్ మూమెంట్ హైట్లో ఉన్నప్పుడు గాంధీ గారు అందరికీ పిలుపునియటంలో ఆయన చేరారు. ఆయన హిందూ ముస్లిం యూనిటీ, హిందువులు ముస్లింలు ఏకత్వంతో ఉండాలని పెంపొందించిన ఆయన ముస్లింలకి సపరేట్ ఎలక్టరేట్స్ వద్దని చెప్పింది కూడా మౌలానా అబుల్ కలాం ఆజాదే. దీంతో ఆయన జిన్నా గారి నుంచి చాలా విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. కానీ చాలా అద్భుతమైన వ్యక్తి. ఆయన యొక్క స్పీచెస్లో కానీ లేకపోతే ఆయన యొక్క ఆలోచనలో కానీ ఎక్కడ అంత గొప్ప వ్యక్తి భారతదేశం చూడదని కూడా నెహ్రూ గారు పేర్కొన్నారు. దాని తర్వాత డొనాల్డ్ ట్రంప్కి నార్త్ కొరియా, ఉత్తర కొరియా ప్రెసిడెంట్ కిమ్కి మధ్య చర్చలు ఆగిపోయాయి. జూన్ 12 జరగాల్సిన చర్చలు వాళ్ళు ఆపివేసేశారు రకరకాల కారణాల వల్ల. ఇవన్నీ ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. Thank you.